Machiraju Bhakti ప్రేక్షకులకు స్వాగతం. అందరూ బాగుండాలి అనేటువంటి తలంపుతో మీరు చేస్తున్నటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాదులన్నీ కూడా అభివృద్ధి చెందాలి అనేటువంటి విశేషకరమైనటువంటి ప్రభావాన్ని దృష్టిలో ఉంచుకొని మీరు చేస్తున్నటువంటి వ్యాపారంలో కస్టమర్లు బాగా పెరగాలన్నా, డబ్బుకు ఎప్పుడూ కూడాను వెతుక్కుంటూ జీవితాన్ని గడపకుండా మీరు ఎక్కువగా ఆనందకరమైనటువంటి జీవితాన్ని సాధించడానికి అందిస్తూ ఉన్నటువంటి పరిహార ప్రక్రియ దీన్ని ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా పాటించండి. తప్పనిసరిగా మీరు చేసే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల అభివృద్ధిలోకి వస్తాయి. ఇసునికర్ర laughing buddha అని చెప్పేసి ఉంటుందండి. ఇసినికర్ర పట్టుకొని ఉంటాడు laughing buddha నవ్వుతూ, అది ఊపుతూ ఉన్నట్టుగా ఉంటుంది. వెలుతురు తగిలితేనే ఊపుతుంది. అట్లా ఈ మధ్యకాలంలో చాలామంది తమ కార్లల్లో కూడా పెట్టుకుంటున్నారు, కొత్త కార్లలో అందం కోసం. ఎప్పుడైతే ఈ విసినికర్ర పొద్దుకులు ఇట్లా అంటూ ఉంటుందో రుణాల నుంచి బయటపెడతారు. ముందర మీరు తెచ్చిన అప్పులన్నీ తీర్చేస్తారు. మీ వ్యాపారం బాగా అభివృద్ధిలోకి వస్తుంది. కస్టమర్స్ బాగా వచ్చేస్తారు. రండి బాబు, రండి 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 అని చెప్పేసి పిలుస్తుంది అనమాట. ఆ laughing buddha విసినికర్రతో విసురుతూ ఉన్నట్టుగా ఉంటుంది. అటువంటి లాఫింగ్ బుద్ధాన్ని మీరు సంపాదించండి. మంగళ గురు శుక్రవారాల్లో ఏ రోజైనా సరే చేతిలో విసినికర్రను ఊపుతూ ఉన్నటువంటి laughing buddha అనేటువంటిది మీరు మీ యొక్క డ్రాయర్ పైన, అంటే మీ యొక్క టేబుల్, మీరు నిత్యం వాడేటువంటి టేబుల్ పైన ఉంచుకోవచ్చు. ధూప దీప నైవేద్యాలు ఒక్కసారి మాత్రం ఇవ్వండి. హాలులో అందరికీ కనబడే విధంగా గనక మనకి కుడివైపు ఉండేలా గనక పెట్టుకున్నట్లయితే తప్పనిసరిగా మీరు చేసేటువంటి వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా విరాజిలింప చేసుకోవడానికి ఆస్కారం ఎంతగానో ఉంటుంది. ఇది Machiraju Bhakti ప్రేక్షకులకు అందించిన మరొక అపురూప కానుకగా భావిస్తారు కదూ. సర్వే జనా సుఖినో భవంతు.